మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్. పండు వెన్నెల్లో నిండు జాతర. మేడారంలో తల్లులకు ఎత్తు బంగారం సమర్పణ. అయితే ఇప్పుడు మేడారంలో అయితే చాలా వరకు మెంబర్స్ అయితే ఇప్పుడు మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అలాగే కిషన్ రెడ్డి గారు ఇంకా చాలా మంది అయితే ఈ ఎత్తు బంగారం అయితే అమ్మవారికి అయితే సమర్పించారు. వారి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. పురపోరుకు నామినేషన్లు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు. చివరి రోజు ఏకంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల నూట ఎనభై దాఖలు. ఏదో ఇప్పుడు ఈ నామినేషన్ పురపాలక సంఘ కార్యాలయం వద్ద అయితే ఇప్పుడు నామినేషన్లు అయితే జరుగుతున్నాయి కదా, వీటిలో అయితే మొత్తంగా twenty eight thousand four hundred and fifty six members అయితే నామినేషన్ అయితే చేశారు. అలాగే చివరి రోజు అయితే ఏకంగా nineteen thousand one hundred and eighty నామినేషన్లు అయితే చేశారని అయితే ఇచ్చారు ఇక్కడ. పోలవరం నల్లమ్మ సాగర్ ను ఎజెండాలో చేర్చొద్దు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే అంటున్నారు. ఇలా అయితే
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. సుస్థిర ప్రగతికి నవ పద్దు. ఆర్థిక భారత ఆర్థిక వ్యవస్థకు ఉన్నతాన్నిచ్చే కేంద్ర బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెడుతున్నారు. వరుసగా తొమ్మిదోసారి ఆమె కేంద్ర పద్దును పార్లమెంటు ముందుకు తెస్తున్నారు. ఈ సందర్భంగా బడ్జెట్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుందనే ప్రశ్నలు ఉత్పన్నమవడం సమాజ సమాజంగానే ఆసక్తికరం. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు ఒక ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అయ్యే ముందు అయితే బడ్జెట్ని అయితే ప్రవేశపెడతారు. అది ఒక ఇయర్లో అయితే దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని అయితే ఉంటుంది. ఇంకా మళ్ళీ వీటిని అయితే మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్కి మనీ ఎలా వస్తాయంటే ఇప్పుడు ట్యాక్సెస్ ద్వారా అయితే వస్తాయి. ఇప్పుడు Nirmala Sitharaman our finance minister, ఈమె అయితే ఇప్పటికైతే ఎయిట్ టైమ్స్ అయితే ఈ పార్లమెంట్లో అయితే బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టింది. ఇప్పుడు నైన్త్ సారి అయితే చేయబోతుంది రేపు ఫస్ట్ ఫిబ్రవరి ఫస్ట్న అయితే. ఇప్పుడు ఇందులోనే అయితే చాలామందికి అయితే చాలా పెద్ద ప్రశ్నలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ two thousand twenty five twenty six financial ఇయర్లో అయితే మన రూపీ వాల్యూ అయితే చాలా తగ్గింది. ఇంకా డాలర్ వాల్యూ అయితే నైంటీ త్రీ రూపీస్కి అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడు వచ్చే బడ్జెట్ ద్వారా అయితే తెలుస్తుంది మన రూపీస్ అయితే పెరుగుతుందా పెరగదా అని.
సులభతర విధి విధానాలు కావాలి. వ్యవసాయ రంగంలో క్రమబద్ధ క్రమబద్ధమైన విధానాన్ని అమలు చేయాలి. ఇదైతే ఇప్పుడు అగ్రికల్చర్ ప్రొడక్షన్లో అయితే మన దేశం అయితే చాలా కంట్రీస్కి అయితే ఇప్పుడు మినరల్స్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు దీంట్లోనైతే కొన్ని చేంజెస్ చేయాలి ఇంకా డెవలప్మెంట్ కోసం అయితే. వనరుల కల్పన ముఖ్యం. ఇదైతే రిసోర్సెస్ అయితే చాలా అయితే ఉండాలి ఒక సెక్టార్ పూర్తిగా డెవలప్ కావడానికి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
దేవతలు దీవించండి. గద్దెలపై అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. అయితే ఇప్పుడు గద్దెల వద్ద అయితే ఇప్పుడు చాలా వరకు భక్తులు అయితే ఒక పెద్ద జనసంద్రం అయితే అయ్యింది. దాని గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే ఇప్పుడు గద్దెలపైకి అయితే సమ్మక్క సారలమ్మ అలాగే పగిడిద్దరాజు గోవిందరాజు వీళ్ళు అందరూ అయితే వచ్చారు. ఆర్టీసీ ప్రాంగణంలో జన జాతర అయితే ఇప్పుడు ఆర్టీసీ ప్రాంగణం అంటే ఇప్పుడు ఏమైతే బస్సెస్ పెట్టే స్థలం అయితే ఉంటుందో మేడారంలో, అక్కడ చాలా వరకు మెంబర్స్ అయితే ఉన్నారని అయితే ఇచ్చారు. అక్కడ కూడా అయితే ఇక్కడ జాతర అవుతున్నట్టయితే చాలా మంది అయితే ఉన్నారు. మాటు వేస్తారు, మాయం చేస్తారు. జాతర రద్దీతో జాగ్రత్తలు తప్పనిసరి.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ అప్పుల కుప్ప అమెరికా. అమెరికా ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వెలుగొందుతోంది. కానీ అప్పులతోనే బండి నడిపిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద అప్పుల కుప్పగా మారింది. నికర రుణగ్రహి గ్రహీతల్లో అగ్రస్థానంలో నిలుస్తోంది. గడిచిన సంవత్సర కాలంలో అమెరికా అప్పు రోజుకు ఆరు వందల అరవై కోట్ల డాలర్లు చొప్పున పెరిగింది. మరోవైపు నికర రుణ రుణదాతల జాబితాలో జర్మనీ, చైనా, జపాన్ అగ్రశ్రేణి దేశాలుగా ఉన్నాయి. ఇదైతే దేని గురించి అంటే ఇది వరల్డ్లో అయితే అందరికైతే తెలుసు. అమెరికా అనేది ఎకనామిక్ పరంగా అయితే చాలా ఫస్ట్లో అయితే ఉంది, వరల్డ్ వైడ్లో అయితే ఫస్ట్ పొజిషన్లో ఇప్పుడు. కానీ అమెరికాకి అయితే చాలా లాసెస్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి అప్పులు అయితే ఉన్నాయి. టోటల్గా చూసుకుంటే అయితే వాళ్ళకి ఇప్పుడు ఇయర్లీ వీక్లీ చూసుకుంటే వాళ్ళకి six hundred and sixty crores dollars అయితే పెరుగుతున్నాయి. కానీ వాళ్ళు వాటిని తీర్చకుండా అయితే ఓన్లీ వాళ్ళు మనీ ఇంక్రీజ్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. కానీ అయితే ఎంత ఇంక్రీజ్ చేసినా ఇక్కడ వాళ్ళకి బ్యాక్ బోన్గా ఉన్న ఈ అప్పు కూడా అయితే ఇంక్రీజ్ అయితే అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో అయితే ఏమి ఇచ్చారంటే ఈ గ్రోత్ పరంగా అయితే అమెరికా కరెక్ట్ అయితే ఉంది, కానీ వాళ్ళకి ఇది ఒక బిగ్ లాస్. ఎందుకంటే వాళ్ళు సంపాదించిన దానికన్నా ఇది చాలా అయితే ఉంది అప్పు అనేది. ఇంకా అమెరికా అయితే ఫస్ట్ పొజిషన్లో ఉంది ఇందులో చూసుకుంటే అయితే. ఆ తర్వాత బ్రెజిల్ అయితే ఉంది. బ్రెజిల్కి అమెరికాకి డిఫరెన్స్ అయితే చాలా అయితే ఉంది, మొత్తం ఫైవ్ హండ్రెడ్ క్రో క్రోర్స్ అయితే ఉంది. ఇంకా ఇప్పుడు డెవలప్డ్ దాంట్లో అప్పులు లేని కంట్రీస్లో చూసుకుంటే అయితే జర్మనీ, చైనా, జపాన్ ఇవి అయితే ఫస్ట్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్,
తను అంతా కాసు తను అంతా కనులే తలపునల్ని తల్లులే. ఏదే ఇక్కడ ఇప్పుడు మేడారం జాతర గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు అక్కడైతే చాలా మెంబర్స్ అయితే ఉన్నారు. అలాగే ఆర్టీసీ బస్సెస్ పెట్టే స్థలంలో కూడా చాలా మంది అయితే ఉన్నారని అయితే ఇచ్చారు. ఇప్పుడు అక్కడే అయితే వైద్యం, అలాగే ఇప్పుడు వైద్యం ఇంకా కొన్ని ఫుడ్ ఫుడ్ ఇచ్చే కొన్ని ప్లేసెస్, అలాగే ఇంకా నిద్రించడానికి చాలా వరకు ప్లేసెస్ అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. పుర ఎన్నికల బడ్జెట్ విడుదల.
సాహితీ విమర్శకు దారిదీపం. వర్తమాన తెలుగు సాహితీ విమర్శకుల్లో తనదైన స్థానాన్ని పదిలంగా నిలుపుకొన్న ఉత్తమ విశ్లేషకులు ఆచార్య చందు సుబ్బారావు. సాహిత్య విస్తృత ప్రయోజనాలకు విమర్శ ఉపయోగపడాలన్నది ఆయన అభిప్రాయం. ఉత్తమ విమర్శకుడిగా, ఆలోచన పరులైన సాహితీవేత్తగా గుర్తింపు పొందిన సుబ్బారావు మొన్న గురువారం కీర్తిశేషులయ్యారు. ఇదైతే దేని గురించి అంటే ప్రొఫెసర్ చందు సుబ్బారావు గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈయనైతే ఈయనకి విమర్శకులు అనే ఒక బిరుదు అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈయనైతే చాలా కవితలు కూడా అయితే రాశారు. దేని గురించి అంటే ఒక మంచి లైఫ్ స్టైల్స్లో అయితే డెవలప్ చేయాలి చేయాలనుకుంటే అయితే వేరే వ్యక్తిని, కానీ వెనకాల అయితే వాళ్ళకి ఏదైనా ఒక రోప్ గట్ అయితే కిందికి లాగేటట్టు అయితే ఉంటుంది. ఈయన దీన్ని ఎయిమ్గా తీసుకొని అయితే చేశారు. అంటే ఇప్పుడు విమర్శ విమర్శలు అయితే వస్తాయి, కానీ అయితే మనమైతే మనం చేసే పని అయితే మనం చెయ్యాలి. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు ప్రతిభ పేజ్ వెతికితే అదే దొరుకుతుంది. అయితే ఇక్కడ కొన్ని సెట్స్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే ఇప్పుడు దీంట్లో అయితే కొన్ని మిస్సింగ్ నెంబర్స్ అయితే ఫైండ్ అవుట్ చేయాలి. అంటే ఇప్పుడు ఒక ట్రయాంగిల్లో అయితే ఏ, సి అలాగే బి అనేవి అయితే కార్నర్స్ గా ఉండి ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయమంటే అది A square plus B square is equals to C square అవుతుంది. అలా ప్రకృతి విధ్వంసాలపై ప్రజా చైతన్య సమరాలు అయితే ఇక్కడ కొన్ని జనరల్ స్టడీస్ క్వశ్చన్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు business page. America Fed Reserve కొత్త గవర్నర్ వార్ష్ నామినేట్ చేయనున్నట్లు ట్రంప్ ప్రకటన. కేంద్ర బ్యాంకు వైట్ హౌస్ ఆధీనంలోకి వెళ్తుందా? ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు అమెరికా ఫెడ్ రిజర్వ్ కొత్త గవర్నర్గా అయితే వార్ష్ గారిని అయితే ఎంచుకుందామని అయితే ట్రంప్ గారు అయితే అనుకుంటున్నారు. అంటే ఈయన ఈయననే అయితే నామినేట్ అయితే చేస్తు చేస్తున్నారు.
మమ్మీ
బడ్జెట్కు ముందు అప్రమత్తత. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్కి అయితే two hundred and ninety seven points అయితే తగ్గి eighty two thousand two hundred and seventy points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే నైంటీ త్రీ పాయింట్స్ అయితే తగ్గి twenty five thousand three hundred and twenty one points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఈరోజు ఇంకా రేపైతే స్టాక్ మార్కెట్కి అయితే హాలిడే. ఇరవై శాతం తగ్గిన వెండి ఈటీఎఫ్లు లాభాల స్వీకరణతో భారీగా దిద్దుబాటు. ఇదైతే దేని గురించి అంటే రీసెంట్గానే అయితే వెండి ఒక కేజీ వెండి అయితే ఫోర్ ల్యాక్స్ రూపీస్ అయితే పడింది. ఇప్పుడు ట్వంటీ పర్సెంటేజ్ ఇందులో వెండి ఈటీఎఫ్లు అయితే మొత్తం క్షీణించాయి.
ఇప్పుడు వస్తుంది పేజ్ బడ్జెట్ లో ఆమె ఏదైతే ఇక్కడ అనురాధ ఠాకూర్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె అయితే ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫోర్ శాతం వృద్ధి అంచనా అయితే వేసింది. ఈమె అయితే ఇప్పుడు నిన్న అయితే నేను చెప్పాను కదా, ఈ sixty four point six point four percentage నుంచి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ దాకా అయితే వృద్ధి రేట్ అయితే పె- పెరగలదని ఈమె అయితే దాని అంచనా అయితే చేసింది. సివిల్స్ తర్వాత శిఖరాలే లక్ష్యంగా అయితే ఇక్కడ ఎస్ భరణి గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె అయితే సివిల్స్ అయితే క్రాక్ చేసి ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో ఐఎఫ్ఎస్ గా అయితే మారింది. ఆ తర్వాత అయితే ఇప్పుడు శిఖరాలు అంటే మౌంటైన్స్ అయితే క్లైమ్ అయితే చేస్తుంది. ఇప్పుడు ఇతర పేజ్ హరే రామ హరే కృష్ణ అయితే ఇక్కడ ఇప్పుడు కొన్ని ఇప్పుడైతే దేవుళ్ళ పేర్లతో అయితే చాలా వరకు డీజే సాంగ్స్ అయితే వాడుతున్నారు అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే.
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా సునేత్ర నేడు ప్రమాణం చేసే అవకాశం. ఇదైతే దేని గురించి అంటే రీసెంట్గా అయితే మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారు అయితే ఒక ఫ్లైట్ యాక్సిడెంట్లో అయితే చనిపోయారు కదా. ఇప్పుడు ఆయన ప్లేస్లో అయితే సునేత్ర గారిని అయితే ఎంపిక చేశారు. ఈరోజు ప్రమాణం స్వీకారం చేసే అవకాశం అయితే ఉంది. యాభై శాతం సుంకాలు విధిస్తా కెనడాను హెచ్చరించిన ట్రంప్. క్యూబాకు చమురు సరఫరా చేసే దేశాలపైన ఆగ్రహం. ఇదైతే ఇప్పుడు క్యూబాకు చమురు అంటే ఫ్యూయల్ ట్రాన్స్పోర్ట్ చేసే కంట్రీస్ మీద అయితే ట్రంప్ గారు అయితే కొంచెం యాంగ్రీగా యాంగ్రీగా అయితే ఉన్నారు. ఇంకా కెనడా మీద అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ టారిఫ్స్ని అయితే విధిస్తానని అయితే చెప్తున్నారు.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ మెరుపులతో ముగిస్తారా? ఏదో ఇప్పుడు కివీస్ అంటే న్యూజిలాండ్ అయితే టీ ట్వంటీ మ్యాచ్ అయితే ఉంది, లాస్ట్ టీ ట్వంటీ మ్యాచ్. ఇప్పుడు దీంట్లో అయితే మన ఇండియా అయితే గెలుస్తున్నారైతే ఇచ్చారు. భలే గెలిచారు ఫైనల్ కు జకోవిచ్ అల్కరాస్, పోరాడి ఓడిన సీనర్ జ్వెరెవ్. అయితే ఇప్పుడు నిన్న అయితే జకోవిచ్ జకోవిచ్ వర్సెస్ సీనర్ అలాగే అల్కరాస్ వర్సెస్ జ్వెరెవ్. ఇప్పుడు ఈ మ్యాచెస్ లో అయితే జకోవిచ్ అలాగే అల్కరాస్ వీళ్ళిద్దరు అయితే గెలిచారు. ఇందువలన వీళ్ళిద్దరికి ఫైనల్స్ ఉంది. గుజరాత్ రైట్ రైట్ ముంబైపై విజయంతో ఎలిమినేటర్ కు అర్హత. అయితే ఇప్పుడు నిన్న గుజరాత్ వర్సెస్ ముంబై మ్యాచ్ లో అయితే గుజరాత్ అయితే గెలిచింది, ముంబై అయితే ఓడిపోయింది. ఇందువలన ఎలిమినేటర్స్ కి అయితే వెళ్ళింది గుజరాత్ అయితే.
బలం మాకే కాదు బలగం మాదే. పుర ఎన్నికల్లో బలబలాలపై ప్రధాన పార్టీల్లో అంచనాలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే నెక్స్ట్ మంత్ లెవెన్త్ అయితే జరగనున్నాయి. నిన్న ఇంకా మొన్న అయితే నామినేషన్స్ అయితే అయ్యాయి. అభ్యర్థుల ఎంపికకు అంతర్గత సర్వే. ఇదైతే ఇప్పుడు అభ్యర్థుల ఎంపికకు అంటే ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో అయితే పార్టీ మెంబర్స్ నుంచి అయితే ఇప్పుడు వాళ్ళని ఎంచుకోవాలంటే అది ఓన్లీ ఎంపీలకైతే సాధ్యమైతే అవుతుందని అయితే చెప్తున్నారు.
కొండ దిగిన వెండి లక్ష క్షీణించి లక్ష రూపాయలు క్షీణించిన కిలో ధర ఇరవై ఒక వేల ఎనిమిది వందల అరవై తగ్గిన పది గ్రాముల బంగారం అయితే ఇప్పుడు టెన్ గ్రామ్స్ బంగారం అయితే.
Twenty one thousand eight hundred and sixty rupees అయితే తగ్గింది. అలాగే ఇప్పుడు లక్ష లక్ష రూపాయలు అయితే కిలో వెండి ధర అయితే క్షీణించింది.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.